జ్యోతిష శాస్త్రంలో సాముద్రిక శాస్త్రానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ శాస్త్రం మన శరీరంలోని గుర్తులు, ముఖ్యంగా పుట్టుమచ్చల ఆధారంగా వ్యక్తి స్వభావం, అదృష్టం, దురదృష్టం, భవిష్యత్తు గురించి వివరించగలదని నమ్మకం. చాలా మంది తమ శరీరంపై ఉన్న పుట్టుమచ్చలను చూసి భవిష్యత్తును తెలుసుకోవాలనుకునే ఆసక్తి చూపిస్తుంటారు. అయితే నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ పుట్టుమచ్చలు కేవలం ప్రస్తుత జీవితం గురించే కాదు, గత జన్మకు సంబంధించిన రహస్యాలను కూడా వెల్లడిస్తాయట. శరీరంపై కనిపించే కొన్ని ప్రత్యేక గుర్తులు గత జన్మలో వ్యక్తి అనుభవించిన సంఘటనలకు సంకేతాలుగా భావిస్తారు. అలాగే పుట్టుమచ్చలు కూడా గత జన్మలో ఎదురైన భయాలు, బాధలు, ఒత్తిళ్లను సూచిస్తాయని చెప్తారు. పుట్టుమచ్చ ఉన్న స్థానం ఆధారంగా గత జన్మలో ఏం జరిగిందో అర్థం చేసుకోవచ్చని సాముద్రిక శాస్త్రం వివరిస్తుంది. ఇక ముఖంపై పుట్టుమచ్చ ఉండి అది స్పష్టంగా కనిపించే విధంగా ఉంటే ఆ వ్యక్తి గత జన్మలో తీవ్ర భయాందోళనకు గురయ్యాడని అర్థమంటారు. ఇక హింసకు, అవమానాలకు లోనైన అనుభవాలు గత జన్మలో ఎదురై ఉండవచ్చని కూడా నిపుణులు చెప్తున్నారు. అందుకే ముఖంపై ఉన్న పుట్టుమచ్చను గత జన్మ బాధలకు గుర్తుగా భావిస్తారు. చెవిపై పుట్టుమచ్చ ఉన్నవారు గత జన్మలో ఎక్కువగా ఆధ్యాత్మిక జీవితం గడిపారని, భక్తి మార్గంలో ముందుకు సాగారని అర్థం. అలాంటి వ్యక్తులు సహజంగానే ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి చూపుతారని కూడా చెప్తారు. అలాగే నడుము పై భాగంలో లేదా నడుము కింది భాగంలో పుట్టుమచ్చ ఉంటే గత జన్మలో దోపిడికి గురై అనేక కష్టాలు ఎదుర్కొన్నారని అర్థం అంటారు. ఇక చేతులపై ఎక్కడైనా పుట్టుమచ్చ ఉన్న వ్యక్తి గత జన్మలో విజయం కోసం ఎంతో శ్రమించినా ఆశించిన ఫలితం పొందలేకపోయాడని నమ్మకం. ఆ అసంతృప్తి, పశ్చాత్తాపం ఈ జన్మలో కూడా ప్రభావం చూపుతుందని చెప్తారు. ఇక కాళ్లపై పుట్టుమచ్చ ఉన్నవారు గత జన్మలో తమ సన్నిహితుల నుంచే ఇబ్బందులు, బాధలు ఎదుర్కొన్నారని అర్థమంటున్నారు. మెడపై లేదా గొంతుపై పుట్టుమచ్చ ఉంటే ఆ వ్యక్తి గత జన్మలో శారీరకంగా లేదా మానసికంగా అణచివేతకు గురయ్యాడని భావిస్తారు. ఇక ఛాతిపై పుట్టుమచ్చ ఉన్నవారు గత జన్మలో తీవ్ర ఒత్తిడితో జీవితం గడపారని చెప్తారు. పొట్టపై పుట్టుమచ్చ ఉన్నవారు స్వతంత్రంగా జీవించలేని పరిస్థితిలో గత జన్మను గడిపారని అర్థం. వీపు మీద పుట్టుమచ్చ ఉంటే గత జన్మలో అనేక బాధలు, కష్టాలు ఎదురయ్యాయని సాముద్రిక శాస్త్ర నిపుణులు అభిప్రాయం.